అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో ధరలు ఏ విధంగా జరిగినాయి, కొత్త ఎన్ని వచ్చినాయి, ఏసీ శాంపిల్స్ ఎన్ని పెట్టారు అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. డేట్తో మొదలు పెడదాం, తర్వాత రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే జనవరి 2వ తారీఖు 2025, ఈరోజు గురువారం. కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ గేట్లో ఎంట్రీ ప్రకారం 26,000 చిల్లర వచ్చినాయండి. దాంట్లో 13,000 దాకా ఖచ్చితంగా 10,000 పైన కొత్త సరుకులనే ఉంటాయి. ఇంకా ఏసీ శాంపిల్కి సంబంధించి అటు బయట నుంచి వచ్చిన ఒక 13-14 వేలు కావచ్చు, ఇటు ఒక 60-70 వేలు. ఏదైనా మార్కెట్లో 90,000 టిక్కి దాకా అటు కొత్త కానీ ఏసీ కానీ ఉండటం జరిగింది. 70 నుంచి 80, 80 నుంచి 90 అటు ఏసీ కానీ కొత్త కానీ. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు మనం కొత్త సరుకులు చూద్దామండి, ఎందుకంటే పెద్దగా అన్ని రకాలు రావట్లేదు కాబట్టి ఉన్న రకాల వరకు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. ముందుగా మనం 341 మిర్చి, ఒక విధంగా చెప్పాలంటే 341 నెంబర్ 5 మిర్చి మంచి డిమాండ్గా ఉందండి. ధర చూసుకుంటే డీడీ చూసుకుంటే 11,000 కానించి మొదలై మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ రేటు డీలక్స్ 15, సూపర్ డీలక్స్ అయితే 15,500 అండి. 341 కూడా మార్కెట్ మంచి డిమాండ్గా ఉంది. ఇది కూడా 11,000 కానించి మొదలై 16,000 డీలక్స్ అయితే, సూపర్ అయితే 16,500. ఎక్సార్డినరీలు అవి రావుగా. ఇప్పటికే ప్రతి బస్తాల మీద కూడా కొన్ని అక్కడక్కడ మచ్చలు వస్తున్నాయి. ఈ నేను చూసిన మార్కెట్ 16,500 చూశానండి 341. నెంబర్ 5 కూడా అటు 10,000 కానించి 14,000 దాకా కొత్తవి. ఇంకా 355 బ్యాడ్కి మనకి 2043, ఈ ఆర్మూరు 273, కుబేరా, ఇవన్నీ కూడా ఈ మార్కెట్లో ఇప్పుడు ఇవన్నీ కొత్త రకాలు. అటు 9,000 కానించి మొదలై 12,000 దాకా జరుగుతున్నాయండి. బంగారం అయితే 12,500 దాకా జరుగుతుంది బంగారం 9,000 కానించి. ఇంకా తేజ మార్కెట్ చూసుకుంటే అటు 11,000 కానించి మొదలై 11,000, 11,500, 12,000 కానించి 11,000 రకాలు సైజు తక్కువ, కొంచెం రైన్ టచ్లు ఉంటాయి. 12,000 ఒక మీడియం క్వాలిటీ కాంచి మొదలై హయ్యెస్ట్ రేట్ నేను చూసిన రేటు 16 అండి. ఆ 16,000 పైన క్వాలిటీ ఉన్న మిర్చి లేదు.
నా 34లు కూడా అటు 9,000 కాడి నుంచి 13,000 దాకా జరుగుతున్నాయి. 13 క్వాలిటీ బాగుంటే 13,500. ఇంకా షార్క్ కూడా 9,000 కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ అయితే 13,000. ఇంకా 1081 కూడా అటు 10,000 కాడి నుంచి 13,500 దాకా జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. దీంట్లో ఈ సీడు రకాలు డీడీ కానీ 341 కానీ ఇవన్నీ కానీ కొద్దిగా మచ్చ టైప్ ఉండి మంగుకాయ కొంచెం అటు ఇటుగా ఉంటే 8,000 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయండి ఓన్లీ సీడ్ రకాలు. ఇవండి కొత్తవి. ఇంకా ఏసీ మార్కెట్ అయితే ముందుగా మనం డీడీ అయితే మార్కెట్లో పెద్ద కనబడతలేదు, కానీ 341 అయితే 341 నెంబర్ 5 ఏసీ ఉంటే క్వాలిటీ ఉంటే ఇవి 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13, 13,500 బెస్ట్లు, 14 నుంచి డీలక్స్లు 15,000 అండి నెంబర్ 5 కానీ 341. తర్వాత మనం బ్యాడ్కి రకాలు చూసుకుంటే అటు 355 బ్యాడ్కి కావచ్చు, 2043 కావచ్చు. ఈ రకాలు అటు 9,000 కాడి నుంచి మొదలై ఏసీ మిర్చి 355 కానీ 2043 కానీ హైయెస్ట్ రేటు 11,000 అండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బ్రహ్మాండంగా ఉంటే ఆ పైన మార్కెట్లో నాకు అంత క్వాలిటీ లేదు, ధర కూడా నాకు అనిపించలేదండి. 11, 11.2, 11.3 జరుగుతున్నాయి. అదే సింజెంటా బ్యాడ్కి అయితే సింజెంటా బ్యాడ్కి ఏసీ అయితే 9,000 కాడి నుంచి 12 నుంచి 12,500 ఎక్కువ జరుగుతున్నాయండి. క్వాలిటీ ఉండి బాగుండి ఉంటే కనుక 13. కొత్తవి చూసుకుంటే కూడా 12,500 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయండి. మెతక లేకుండా గరుకుండి రంగుండి సైజు ఉంటే 5531 సింజెంటా బ్యాడ్కి. తర్వాత మన మార్కెట్లో తేజ చూద్దాం. ఏసీ తేజ మార్కెట్లో సేల్స్ పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా కావచ్చు అనుకున్నంత నాకు అనిపించలేదండి ఈరోజు. నిన్నే అనిపించింది, కానీ పెద్దగా మార్కెట్లో ఇవాళ సేల్స్ పరంగా కూడా అనిపించింది. మార్కెట్ చూసుకుంటే 12 కానించి 14 దాకా మీడియం బెస్ట్ అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు అండి తేజ. అంతకుమించి ఏదైనా జరిగితే 6 రూపాయలు 7 రూపాయలు మార్కెట్ 8 రూపాయల దాకా చూద్దాం జరిగిద్దాం అనుకుంటే నాకు 15 నుంచి 15,500 ఎక్కువ చూశానండి తేజ మార్కెట్. ఇంకా 334 సూపర్ 10 మార్కెట్ అయితే అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 14 అండి. హైయెస్ట్ మార్కెట్ అయితే 10,000 కాడి నుంచి మొదలై 334 సూపర్ 10 హైయెస్ట్ మార్కెట్ 14. మనం మార్కెట్లో కూడా సూపర్ క్వాలిటీలు అనేది చెప్పుకోవటానికి ఆ క్వాలిటీలు లేవండి.
ఉంటే కనుక మన ధర నిర్ణయించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే కొత్త సరుకులు వస్తున్నాయి కాబట్టి కొంచెం మొగ్గు కూడా వ్యాపారస్తులు కొత్త సరుకుల మీద చూపించడం జరుగుతుంది. తర్వాత ఇంకా బంగారం బుల్లెట్. బంగారం బుల్లెట్ విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు వచ్చేసి 9,000 కానించి మొదలై 10,000 11,000 దాకా మీడియం బెస్ట్ అండి. 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 13,000 డీలక్స్లు అండి బంగారం బుల్లెట్. రోమీ 26 అండి, క్వాలిటీ ఉండట్ల, మార్కెట్ కూడా కొంచెం మూమెంట్ నాకు స్లో అయినట్టు అనిపించింది, క్వాలిటీ లేదు మెయిన్గా. ధర చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ రేట్ అయితే 14 నుంచి 14,500 అండి. ఆ 15,000 క్వాలిటీ కనపడలేదు, ఆ ధర కూడా నాకు అనిపించలేదండి. షార్కులు అండి, షార్కులు కూడా అటు 10,000 కాడి నుంచి మొదలై షార్కులు హైయెస్ట్ రేటు కొత్త అయితే 13,000, ఏసీ అయితే 14,000 అండి షార్కులు. తర్వాత ఇప్పుడు నేను చెప్పే రకాలన్నీ కూడా రైతు సోదరులు ఒకసారి గుర్తుపెట్టుకోండి. నాందాడ్ సీడ్ రకాలకు సంబంధించి క్లాసిక్ సీడ్ రకాలు కావచ్చు, కృష్ణాసిక్ 04, క్లాసిక్, సంగం 273, కుబేరా. మళ్ళీ దీంట్లో 273 మంచి ఫాస్ట్గా ఉందండి, క్వాలిటీ ఉంటే 12,000 పైన జరుగుతున్నాయి. మిగతా అంత క్వాలిటీ లేవు కాబట్టి ధర చూసుకుంటే ఇవి 8,500 కాడి నుంచి రంగు తిరగకుండా ఉంటే, ఇయర్ మారిపోయిందండి. ఏదైనా మనం బిఎఫ్ సిఎఫ్లు అటు అనుకోవటమే. ఒక మాదిరి ఉంటే 9,000 కాడి నుంచి ఈ రకాలన్నీ కూడా 11,000 అండి మార్కెట్లో. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు గురువారం నాడు 2వ తారీఖు 2025 సంవత్సరం ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే కొత్త తాళైతే తేజ తాలు 7,000 కాడి నుంచి 10,000 ఎక్కువ జరిగితే రంగులుంటే 10,500 అండి. అదే ఏసీ తాళైతే 7,000 కాడి నుంచి 9,000, అట్లా 9,500 క్వాలిటీని బట్టి. సీడ్ తాలకు కూడా మంచి డిమాండ్ ఉందండి, పాలా కాకుండా మెతకదనం పండు లేకుండా ఉంటే. అవి చూసుకుంటే అటు 4,000 కానించి 7,000 దాకా కొత్త తాలు 341 తాలు, డీడీ తాలు, ఈ తాలు జరుగుతున్నాయి. అదే ఏసీ తాలు అయితే అటు 4,000 కానించి 6,000 దాకా జరుగుతున్నాయి. ఏదైనా కొత్త మిర్చి రకాలు కూడా సైజు తక్కువైనా రంగు తక్కువైనా గరుకుతనం ఉంటే సేల్స్ బాగుంది. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలో ఈ విధంగా ఉన్నాయి. తర్వాత కొన్ని మిర్చి రకాలతో కొన్ని రకాలు కూడా రైతు సోదరులకు అర్థం కావడం కోసం కొన్ని రకాల వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.